రైతు మిత్రులకు నమస్తే. పనస పిందెలు పడ్డ తర్వాత కొన్నిసార్లు ఇట్లా నల్లగా అయ్యి మాడిపోతాయి. అయితే ఎక్కువ పిందె పడ్డప్పుడు మాడిపోవడానికి అవకాశం ఉంది, కానీ అంటే కొన్నిసార్లు ఎక్కువ మాడిపోతున్నాయి. దీనికి ఏం చేయాలి అనేది ఏ, పరిష్కారం అడుగుతున్నారు. కాబట్టి దీన్ని బవిష్ట స్ప్రే చేసుకున్నట్టయితే, హోమియో మెడిసిన్ బవిష్ట స్ప్రే చేసుకున్నట్టయితే ఈ కాయ మాడు అనేది ఆగిపోతుంది. ఇప్పుడు ఈ చెట్టుకు మేము స్ప్రే చేసాము. సరే, ఫలితం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మరొక ఆ, చిన్న వీడియో చేసేసి మీ ముందుకు తీసుకొస్తాం. ఇది ఈ సమస్య ఉన్న కాడల్లా ఈ హోమియో మెడిసిన్ భవిష్టాను వాడుకోవచ్చు. మిత్రులారా, సంవత్సరాల శ్రమ కూర్చి మేము చేసిన మా పరిశోధన ఫలితాల్ని ఏ లాభం ఆపి ఆశించకుండానే రైతులందరి ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి మనతో పాటు మరికొంతమంది రైతులు బాగుపడడానికి మీరు ఈ వీడియో చూసి వాళ్లకు విషయాన్ని తెలపండి, వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి అని కోరుతున్నా. నమస్తే.